telangana లో ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. నేడు ఈడీ విచారణకు హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ bln reddy హాజరు కావాల్సి ఉండగా ఆయన వెళ్లలేదు. విచారణకు మరింత సమయం కావాలని ఈడీ అధికారులను కోరారు. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిని ఈడీ అధికారులు నేడు విచారించాల్సి ఉండగా ఆయన విచారణకు హాజరు కాలేదు. విచారణకు రావడానికి మరింత సమయం కావాలని bln reddy కోరారు. ఈ మేరకు కేసు దర్యాప్తు జరుపుతున్న అధికారికి మెయిల్ పంపారు. దీంతో bln reddy మెయిల్కు ఈడీ సమాధానమిచ్చింది. ఈ సందర్భంగా తిరిగి ఎప్పుడు విచారణకు రావాలో చెబుతామని అధికారులు చెప్పారు. ఇదిలా ఉండగా telangana లో ఫార్ములా ఈ కార్ రేస్ కి ప్రకంపనలు సృష్టిస్తుంది. ఈ కేసు విచారణలో ఈడీ అధికారులు స్పీడ్ పెంచారు. రేపు ఈడీ విచారణకు ఐఏఎస్ అరవింద్ కుమార్ విచారణకు హాజరవనున్నారు. ఈ నెల ఏడో తేదీన కేటీఆర్ ఈడీ ఎదుట హాజరు కానున్నారు. ఈ కేసులో కేటీఆర్ ని ఈడీ అధికారులు విచారించనున్నారు. ఇక ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో K T R A one, I A S Arvind Kumar A two, B L N Reddy A త్రీగా ఉన్నారు. అయితే కారు రేసులో పెగా నిబంధనలు ఉల్లంఘించినట్టు ఈడీ పేర్కొంది. ఇందులో భాగంగానే ఈడీ ఈసీఐఆర్ నమోదు చేసినట్టు అధికారులు తెలిపారు. యాభై ఐదు కోట్ల విదేశీ కంపెనీ ఎఫ్ఈఓకు సంబంధించిన బదిలీలపై నేడు ఈడీ విచారించనుంది.